నమస్తే, welcome to HS24 news. నేను రేఖ. ఇవాళ అప్డేట్స్ చూద్దాం. మహారాష్ట్రలో ఇకపై 1వ తరగతి నుండే విద్యార్థులకు బేసిక్ మిలిటరీ శిక్షణనివ్వాలని ఆ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. ప్రాథమిక స్థాయి నుండే విద్యార్థుల్లో దేశభక్తి, క్రమశిక్షణ, శారీరక వ్యాయామం వంటి సద్గుణాలు పెంపొందించడానికి బేసిక్ మిలిటరీ శిక్షణ ఇస్తామని మహారాష్ట్ర విద్యాశాఖ మంత్రి దాదా భూసే పేర్కొన్నారు. దీని ద్వారా అత్యవసర పరిస్థితుల్లో ఎలా స్పందించాలనే విషయంపై వారికి అవగాహన ఉంటుందన్నారు. దీనికోసం విద్యార్థులకు మాజీ సైనికులతో శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేస్తామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పాఠశాలలో మాజీ సైనికులు విద్యార్థులకు శిక్షణ ఇస్తారని తెలిపారు. ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థుల్లో దేశం పట్ల ప్రేమ పెరుగుతుందని పేర్కొన్నారు. ఆపరేషన్ సిందూర్ గురించి వివరించడం సహా ఉగ్రవాదంపై పాక్ వైఖరిని ప్రపంచ దేశాల ముందు ఎండగట్టేందుకు కాంగ్రెస్ ఎంపీ శశిధారూర్ నేతృత్వంలో భారత దౌత్య బృందం అమెరికాలోని బుధవారం పర్యటించనుంది. అయితే అదే సమయంలో బిలావల్ భుట్టో నేతృత్వంలోని పాక్ ప్రతినిధి బృందం కూడా యుఎస్లో పర్యటించనుండటం వల్ల సర్వత్రా ఆసక్తి నెలకొంది. అయితే భారత దౌత్య బృందం నాయకుడు శశిధారూర్ అమెరికాలో ఉగ్రవాదంపై భారతదేశం సందేశాన్ని బలంగా వినిపించగలరని అందరూ నమ్మకంతో ఉన్నారు. ఇదే విషయంపై అఖిలపక్ష దౌత్య బృంద సభ్యుడు కాంగ్రెస్ ఎంపీ శశిధారూర్ స్పందించారు. అమెరికా మీడియా కష్టతరమైన స్పేస్ అని, కానీ ఉగ్రవాదాన్ని వ్యతిరేకించేవారు భారత్ చెప్పేది వింటారని శశిధారూర్ అభిప్రాయపడ్డారు. పాకిస్తాన్కు సింధు నది జలాలను ఆపుతున్నట్లే భారత్కు బ్రహ్మపుత్ర నది జలాలను చైనా ఆపేస్తుందని దాయాది ఇచ్చిన వ్యాఖ్యలపై అసోం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ ఘాటుగా స్పందించారు. భారత్లోకి ప్రవేశించాక బ్రహ్మపుత్ర నది ప్రవాహ పరిధి పెరుగుతుందే తప్ప తగ్గదని ఆయన గుర్తు చేశారు. ఈ మేరకు హిమంత బిశ్వశర్మ ఎక్స్లో పోస్ట్ చేశారు. చైనా అత్యధిక పెట్టుబడులు పెడితే తమ దేశం ఆర్థిక వ్యవస్థ మలుపు తిరుగుతుందని బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ అధినేత మహ్మద్ యునాస్ పేర్కొన్నారు. చైనా బంగ్లాదేశ్ వాణిజ్యం పెట్టుబడులకు సంబంధించిన సదస్సును యూనస్ ప్రారంభించారు. బంగ్లాదేశ్ ఇన్వెస్ట్మెంట్ డెవలప్మెంట్ అథారిటీ ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది. దీనికి చైనా వాణిజ్య మంత్రి వాంగ్ వెంటావో ప్రత్యేక అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా యూనస్ మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా తయారీ రంగంలో చైనా కంపెనీలు పేరుగాంచాయన్నారు. చైనాతో కలిసి పనిచేయాలనుకుంటున్నట్లు వ్యాఖ్యానించారు. తమ దేశంలో బీజింగ్ పెట్టుబడులు పెడితే దేశ ఆర్థిక వ్యవస్థ మలుపు తిరుగుతుందన్నారు. ఇక దేశ ఆర్థిక అభివృద్ధిని మెరుగుపరిచి యువతకి ఉపాధి అవకాశాలు కల్పించే లక్ష్యంగా ఉన్నట్లు తెలిపారు.
పాకిస్తాన్లోని ఒక జైలు నుండి 200 మందికి పైగా ఖైదీలు పరారయ్యారు. సోమవారం ఆ ప్రాంతంలో భూకంపం రావడంతో అక్కడ ఉన్న గోడ కూలిపోయింది. దీంతో అదునుగా భావించిన ఖైదీలు జైలు నుండి తప్పించుకున్నారు. అధికారులు తెలిపిన వివరాల ప్రకారం కరాచీలోని బాచా జైలులో ఈ ఘటన చోటు చేసుకుంది. సోమవారం ఇక్కడ 3 సార్లు స్వల్పంగా భూ ప్రకంపనలు సంభవించాయి. దీని కారణంగా జైల్లోని కొన్ని గోడలకు పగుళ్లు రాగా మరికొన్ని కుప్పకూలాయి. దీంతో 600 నుండి 1000 మందికి పైగా ఖైదీలకు వారి బ్యారెక్ నుండి వేరే చోటికి అధికారులు తరలించారు. ఈ క్రమంలోనే అధికారులు కళ్ళు కప్పి ఖైదీలు తప్పించుకున్నారు. ఆ సమయంలో పలువురు ఖైదీలు అక్కడి అధికారుల వద్ద ఉన్న ఆయుధాలు లాక్కొని వారిపై కాల్పులు జరిపారు. ఈ ఘటనలో ఒక ఖైదీ మరణించగా నలుగురు అధికారులు గాయపడ్డారు. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం keep watching HS 24 news. Please do like, share and subscribe our channel.